భోగి నాడే అభ్యంగన స్నానం. నువ్వులు నూనె రాచుకుని వేడి నీళ్లు వీటిల్లో రాగి కాగుల్లో కాచుకుని, అంటే వేడి కావాలంతా, ఒంటికి ఆ నువ్వుల పిండి దాంతో రుద్దుకుని చక్కగా అభ్యంగన స్నానం సూర్యోదయానికన్నా ముందే చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు తర్పణాలు ఇస్తారు పితృదేవతలకి. పిల్లలు అవి ఏమీ చేసేదేం లేదు. తలంట్లు పోసుకుంటారు, కొత్త బట్టలు కట్టుకుంటారు, ఆ తర్వాత పిండి వంటలు చేసుకుంటారు, చాలా వేడుగ్గా జరుపుకుంటారు.
హ్మ్.
ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు మాత్రమే చేసేది ఇది. పిల్లలందరూ సంతోషంగా చేసుకునేది అయితే పెద్దవాళ్ళు మాత్రం వీలైతే తర్పణాలు ఇస్తారు పితృదేవతలకి, లేదంటే పొంగలి చేసి ఆనాడు నివేదన చేస్తారు.
హ్మ్. హ్మ్.
మూడు రోజులు పొంగల్ చేస్తారమ్మ. ఈ బొమ్మలకు కూడా మొత్తం అంతా కట్టె పొంగలే నివేదన చేస్తారు. ఎందుకు అంటే కొత్త బియ్యం వస్తాయి అప్పుడు. కొత్త బియ్యం మెత్తగా వస్తుంది కదా, అప్పుడు ఇంకా పెసలు వస్తూ వస్తూ ఉంటే పూర్తిగా రావు, పచ్చిగా ఉంటాయి ఆ పెసలు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పచ్చి పెసలు అందులో వేసి చేసినట్టయితే పెసరపప్పు బదులు చాలా బాగుంటుంది.
హ్మ్.
కట్టె పొంగల్ చేస్తారు. ఇంకా కొంతమంది కొత్తగా ఆవులు అవి ఈనేటటువంటి సమయం గనక పొంగలి అంటే ఆ తమిళ ప్రాంతం వాళ్ళంతా పాలల్లో బియ్యం వేసి వండేదాన్ని పొంగలిగా పండుతారు వాళ్ళు. పైగా వాళ్ళంతా దీన్ని పొంగలని కూడా అంటారు. పాలు పొంగినట్టుగా అంతా పొంగుతాయి అని పొంగాలని.
అదే.
ఇలా చేయడం. ఇది ఉదయం పూట అయిపోతే ఇంకా మధ్యాహ్నం నుంచి చేసినటువంటి పిండి వంటలు తినడం, బొమ్మల కొలువులకి పేరంటాలకు వెళ్ళడం, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భోగిపళ్ళు పోయడం చాలా ప్రధానం.
<chuckles> హ్మ్. యెస్.